హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ఈరోజు ముందుకైతే Maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది 2018 మోడల్, రీడింగ్ 82,000 తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 5959. ఇది వచ్చి వైట్ కలర్ బండి అండి. సెకండ్ ఓనర్, రీడింగ్ వచ్చేసరికి 82,000 తిరిగిందండి. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి 2025 9వ నెల వరకు ఉంది. దీని ఆర్సీ లైఫ్ వచ్చేసి 2033 వరకు అయితే ఉందండి. బండి విధంగా చూడ చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. ఒక అన్ని లైట్గా మనకి వెనకాల డిక్కీ ఒకటి మారింది. జస్ట్ మనకి ఒక వెనకాల సొట్టు ఒకటి పడితే వాళ్ళ షోరూంలో మనకి కొత్తది ఏం చేసుకున్నారు, అంతేగాని పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయితే ఏం కాదు. ఎక్కడ మనకి బంపర్స్ కానీ ఏం చేంజ్ అవ్వలేదు. ఓన్లీ డిక్కీ ఒకటే మనకి తట్టుబడిందని చేంజ్ చేశారు. మనకి లైట్గా బంపర్స్ అయితే టచింగ్స్ అయినాయి. బండి విధంగా కూడా అంత బాగుందండి. మనకి టైర్లు అయితే మనకి వెనకాల వచ్చేసి మనకి 50% ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఒక 80-90% టైర్లు ఉన్నాయి. మనకి బండి విధంగా కూడా ఎక్కడ మనకి డెంట్స్ కానీ ఏం పడలేదండి. లైట్గా మనకి టచింగ్స్ మాత్రం బంపర్లకు మాత్రం అయినాయి. బండి విధంగా అంతా బాగుంది. రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 6 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి అది ఫైనల్ ఏం కాదండి, మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి ఇది 2018 మోడల్, 82,000 తిరిగింది. జటా వేరియంట్ అండి. మనకి మాన్యువల్ గేరు, డీజిల్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది, మనకి డోర్స్ ఏమైనా మారినాయో లేదా, అదే ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, టోటల్గా అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూద్దామండి. ఒకసారి కార్ చుట్టూ అయితే చూపిస్తానండి మీకు. ఇది 4 అలాయ్ వీల్స్ వస్తాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకి, company music system, 2 air bags వస్తాయి. 4 అలాయ్ వీల్స్, టైర్లు ఒక బ్యాక్ సైడ్ రెండు 50%, ఫ్రంట్ అయితే ఒక 80% ఉన్నాయి. Ciaz అండి, జటా వేరియంట్, డీజిల్ బండి, మాన్యువల్ గేరు, ఏపీ రిజిస్ట్రేషన్ బండి అండి. స్మార్ట్ హైబ్రిడ్ Ciaz 2018. బంపర్స్కి అయితే టచింగ్స్ అయినాయి. వెనకాల డిక్కీ కూడా మారిందండి, అదొకటి దీంట్లో మారింది. కానీ అదన్నీ కూడా మనకి ఒరిజినల్ ఉన్నాయి. ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుందండి. సస్పెన్షన్ కూడా అంతా కూడా బాగానే ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. ఓన్లీ ఫ్రంట్ రెండు హెడ్ లైట్లు వేయించుకోవాలండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి పోయింది, అది ఒకటి వేయించుకోవాలి. ఒక 20,000 అయితే పెట్టుబడి ఉంటుంది. దాన్ని బట్టి అయితే మీరు కార్ చూసుకుని అయితే తీసుకోవచ్చు. ఒకసారి ఇంటీరియర్ కూడా ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను మీకు. ఇది టాప్ మోడల్ జటా వేరియంట్ కాబట్టి కీలెస్ ఎంట్రీతో వస్తుందండి. అలాగే మనకి దీంట్లో power windows, power steering, central locking, mirror adjustment, push button స్టార్ట్తో వస్తుందండి. ఇది చూసుకోవచ్చు మీకు, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి ఒరిజినల్ రీడింగ్ అండి. సెకండ్ ఓనర్ బండి ఇది. ఒరిజినల్ రీడింగ్ 82,068 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి ఇది. So manual gear, company music system, auto climate AC system కూడా వచ్చింది దీంట్లో. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. అలాగే ఇంటీరియర్ చూసుకున్నట్టు సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు అంతా కూడా, అంతా బాగుంది. సో ఈ విధంగా ఉందండి బండి అయితే బాగుంది అంతా కూడా. ఒకసారి చూసుకుంటే దాన్ని బట్టి రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే రియర్ ఏసీ వచ్చింది. ఎక్కడ మనకి సీట్ కవర్స్ కానీ ఏం డ్యామేజ్ అయితే ఏమీ లేవు. బండి అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఫ్యాన్సీ నెంబర్, బండి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది అంతా కూడా. అలాగే డోర్లు కూడా చూపించేస్తాను మీకు, ఏమైనా మారినాయో ఇలా ఏంటన్నది కూడా చూపిస్తానండి ఒకసారి. అలాగే మీకు రైట్ సైడ్ ఫ్రంట్ డోర్ అండి, చూసుకోవచ్చు మీరు. సో డోర్ కూడా ఇది ఎక్కడ రస్ట్ కానీ ఏం లేదండి.
డోర్లు కూడా ఏం మారలేదు, డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదు, చూసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ కూడా చూపించేస్తాను, బీడింగ్ తీసి చూసుకోవచ్చు అంతా కూడా. అంత ఒరిజినాలిటీగా ఉందండి బండి అయితే. మనకి ఏమన్నా మారితే మీకు చెప్పేస్తాను, దాంట్లో ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి అంతా చూసుకోవచ్చు మీరు. చూసుకున్నారు కదా, అంతా బాగుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తానండి, తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ చూపిస్తాను. మీకు left side back side door ఇది. సో టోటల్గా కింద నుంచి కూడా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు మీరు. ఒరిజినల్ డోర్ అండి ఇది కూడా. సో ఇది కూడా బీడింగ్ తీసి చూసుకోవచ్చు. మనకి ఏదన్నా కూడా ఇది ఇలా ఎందుకు తీస్తానంటే మీకు ఏమైనా యాక్సిడెంట్ అవుతుంది కనుక ఇవన్నీ మనకి ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ చేసినప్పుడు ఏంటంటే తెలిసిపోద్ది. దాన్ని బట్టి మనం చూసి మీకు చూపిస్తాను అనమాట అండి. చాలామంది అడుగుతున్నారు అన్నీ చూపిస్తారు ఎటన్నా మీరని. సో అలా చూసుకోకపోతే మనకి వెహికల్ ఏదన్నా కంప్లైంట్స్ ఉన్నాయన్నా మనకి దెబ్బలు ఏమన్నా తగిలినా తెలియదు అన్నమాట అండి. సో ఇటు సైడ్ లుక్ అయితే విధంగా ఉంది మీకు. సో మీకు అవతల సైడ్ కూడా రెండు డోర్లు చూపించేస్తాను. బ్యాక్ సైడ్ డిక్కీ అయితే మారిందండి, ఇది మనకి డిక్కీ మారింది, ఇది కూడా చూపిస్తాను మీకు. సో ఫస్ట్ డోర్లు చూపించేసి లెఫ్ట్లో ఫ్రంట్ డోర్ అండి ఇది, చూసుకోవచ్చు అంతానే. ఒకసారి కింద నుంచి కూడా చూపించేస్తాను, మీరు చూడొచ్చు. సో టోటల్ మీకు కింద నుంచి చూపిస్తున్నానండి, అంతా చూసుకోవచ్చు. ఇదిగో ఇక్కడ లైట్గా జస్ట్ మీకు కనిపిస్తుంది అంతే. లైట్గా రస్ట్ స్టార్ట్ అయినప్పుడు మనకి ఎప్పుడు లైట్గా మనకి చూపిస్తుంది, ఆ టైప్లో చూపిస్తుంది అంతే తప్ప రస్ట్ అయితే ఇంకేం రాలేదండి. ఇటు సైడ్ బీడింగ్ కూడా చూపించేస్తాను మీకు, చూసుకోవచ్చు అంతా కూడా. బ్యాక్ సైడ్ అండి ఇది, లెఫ్ట్లో బ్యాక్ సైడ్ డోర్ చూపిస్తున్నాను. బీడింగ్స్ కానీ ఎక్కడ మనకి ఏం మారలేదు. మీకు ఇది డోర్ కూడా చూపించేస్తాను చూడొచ్చు కింద నుంచి కూడా. ఒరిజినల్ డోర్స్ ఉన్నాయండి, నాలుగు కూడా ఒరిజినల్ డోర్స్ ఉన్నాయి. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది, ఓన్లీ డిక్కీ మాత్రమే మనకి మారింది. సో మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మీరు అంత దూరం నుంచి వస్తారు కాబట్టి మీరు చూసుకొని మళ్ళీ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది.
సో డోర్లు నాలుగు చూసారు కదా. టైర్లు అయితే మనకి ఇది చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఒక 50-60% ఉంటాయి. ఫ్రంట్ రెండు అయితే మనకు ఒక 80-90% అయితే టైర్లు ఉంటాయండి. ఫ్రంట్ రెండు కూడానే ఎంఆర్ఎఫ్ ఉన్నాయి ఫ్రంట్ రెండుని, బ్యాక్ సైడ్ అయితే బ్రిడ్జ్స్టోన్ ఉన్నాయి రెండుని. సో ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను మీకు, చెప్పాను కదా మారిందని. సో ఈ డిక్కీ అయితే మారిందండి, వాళ్ళు షోరూంలోనే మార్చేసారట, వేరే డిక్కీ వేయించుకున్నారంట. ఫ్రంట్ కూడా వాళ్ళు ఏదో బ్యాక్ సైడ్ సొట్టపడిందని చెప్పేసి తగిలినంతో మళ్ళీ కొత్త డిక్కీ వేయించేసారు, అంతే తప్ప మేజర్ అయితే ఏం కాదండి. సో ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ ఏమైనా యాక్సిడెంట్ అయింది ఒకవేళ అనుకుంటే కనుక మనకి ఇటు సైడ్ ఎక్కడైనా సరే మనకి దెబ్బ తగిలిన తర్వాత మనకి తెలిసిపోద్దండి. ఇదంతా కూడా మనకి ఒరిజినల్ సీలే ఉంది. యువతల అవతల కూడా చూపించేస్తాను, చూడొచ్చు మీరు. ఈ సీల్స్ ఏమన్నా మారి మనకి ఏమైనా వెల్డింగ్లు చేసి పెయింటింగ్ వేయించారంటే కంపల్సరీ మనకి పెద్ద యాక్సిడెంట్ అవుతుంది, కానీ అటువంటిది ఉండదు. కానీ దాంట్లో ఇది అదేం కాదు. సో కింద బంపర్ దగ్గర కూడా అంతగా చూసుకోవచ్చు మీరు. అలాగే మనకి డిక్కీలో కూడా చూపించేస్తాను మీకు. డిక్కీ స్పేస్ కూడా గూడ్ స్పేస్ బాగుంటుంది. మీకు డిక్కీ కూడా నేను స్టెఫెన్ టైర్ చూపించడం కాకుండా మీకు ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎందుకు మారింది బానెట్ డిక్కీ అన్న దానికోసం మాత్రమే మీకు చూసుకోవచ్చు. సో మనకి ఏమైనా యాక్సిడెంట్ అయ్యి వెనకాల నుంచి అవుతే కంపల్సరీ మనకి ఇక్కడ సొట్టలో తీసుకోవడం, వెల్డింగ్లు చేయడం అయ్యి ఉంటుంది కాబట్టి అటువంటిది ఏం లేదండి. టోటల్గా చూసుకోవచ్చు అంతా కూడా. ఇటు సైడ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. సో అటువంటిది ఏం లేదు, యాక్సిడెంట్ అయితే ఏం కాలేదు. గుడ్ ఇయర్ అయితే మనకి టైర్ ఉంది, ఇది కూడా ఒక 50% అయితే ఉంటుంది స్టెఫిన్ టైరు. సో రెస్ట్ గానీ ఏమీ లేదండి, అంతా కూడా బాగుంది. అలా ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. సరే ఇంజిన్ సైడ్ కూడా చూపిస్తానండి. సో ఇంజిన్ సైడ్ అయితే మాత్రం చాలా నీట్గా వాడారు, ఎక్కడ మనకి లీక్స్ కానీ ఏమీ లేవు, చాలా బాగుంది ఇంజిన్ సైడ్. సో ఇక్కడ అంతా చూసుకోవచ్చు మీరు, ఎక్కడ మనకి యాక్సిడెంట్లు అవడం అటువంటిది ఏమీ లేదు, అంత ఒరిజినాలిటీగా ఉంది. బండి అయితే మాత్రం చాలా బాగుందండి. టోటల్గా మొత్తం అంతా చూడొచ్చు మీరు. ఇంజిన్ సైడ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. 82,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, మరి చెక్ చేయించుకోవచ్చు కావాలంటే నేను నెంబర్ కూడా చెప్తాను మీకు. సో అలాగే మీకు ఇంజిన్ సైడ్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒకసారి సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది కూడా చూద్దాం. మీకు పైన బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినలే ఉందండి, ఏం మారలేదు. సో ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూద్దాం. స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే చూపిస్తాను, మీరు ఒకసారి గమనించండి. స్టార్ట్ చేయము ఒకసారి. సో ఇంజిన్ సౌండ్ అయితే గమనించండి మీరు, నాయిస్ కానీ ఏం రావట్లేదు, ఇంజిన్ సౌండ్ కూడా బాగుంది.
ఒకసారి యాక్సిలేటర్ అమ్మా. సో సౌండ్ అయితే ఎలా వస్తుంది, అలాగే మనకి ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి మనకి ఏమన్నా గ్యాస్ ఏమన్నా వస్తుందా లేదా అది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి టోటల్గా అయితే గమనించండి. మళ్ళీ ఒకసారి యాక్సిలేటర్ ఇవ్వ. మళ్ళీ ఓకే. చూసారు కదండి, టోటల్గా ఇంజిన్ సైడ్ కానీ మీకు డోర్లు కానీ డిక్కీ సైడ్ కానీ మొత్తం టోటల్గా నేను దీంట్లో మొత్తం చూపించాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని మీరు కూడా ఒకసారి ట్రైల్ చేసి ఒకసారి ఇంజిన్ సైడ్ అంతా మీరు చెక్ చేయించుకుని అయితే తీసుకోవచ్చు. కార్ రేట్ వచ్చేటప్పుడు మనం 6 లక్షలు చెప్తున్నాం అండి. 2018 జటా వేరియంట్, రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 తిరిగింది, సెకండ్ ఓనర్ బండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటేనే ఒకసారి చూసుకుని మాట్లాడుకోవచ్చు. రేట్ కూడా ఫైనల్ ఏం కాదండి, మీరు కార్ చూసుకుని మాట్లాడుకోవచ్చు. ఏపీ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా 5959 అండి. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ అనేది అయితే మాట్లాడుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి, అవి ఏమున్నాయి ఏంటన్నది కూడా ఒకసారి మీకు చెప్తాను, చూద్దాం. అలాగే మన దగ్గర ఉన్నది ఆడి A4 అండి, 2014 మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి వైట్ కలర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్. రేట్ వచ్చేటప్పటికి మనం 10,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మన దగ్గర ప్రజెంట్ ఉన్న కార్స్ మీకు చెప్పేస్తానండి, ఎందుకంటే ప్రతి దాంట్లో నేను మన దగ్గర ప్రజెంట్ ఉన్న కార్స్ ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టాను, మీకు ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇన్నోవా క్రిస్టా 2018 మోడల్ అండి, 17 ఎండింగ్ 18 రిజిస్ట్రేషన్ అయింది. బండి వచ్చేటప్పటికి మనకి ఇది 1,37,000 తిరిగింది. రేట్ వచ్చేటప్పటికి మనం 16.50 చెప్తున్నాం. ఇది కూడా మన దగ్గర ఉంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెర్నా 2015 మోడల్ EX అండి. రీడింగ్ వచ్చేటప్పటికి 70,000 తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి 4.50 చెప్తున్నాం. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి TUV 300 T8 అండి, 2016 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి 80,000 తిరిగిందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఆటోమేటిక్ ఇది. బండి వచ్చేసి మనం రేట్ వచ్చేటప్పటికి 6.50 చెప్తున్నాం. మీరు ఏపీ రిజిస్ట్రేషన్ బండి ఇది కూడా మీరు చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి ఎర్టిగా VDI 2015 model. ఇది వచ్చేటప్పటికి రీడింగ్ వచ్చేటప్పటికి 1,77,000 తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి మనం 5,40,000, 5,30,000 అయితే రేట్ చెప్తున్నాం. మీరు ఇది కార్ చూసుకుంటే ఇది కూడా మాట్లాడుకోవచ్చండి. అలాగే మన దగ్గర డిజైర్ టూర్ కూడా ఉందండి, 2019 ఎండింగ్ 20 రిజిస్ట్రేషన్. రీడింగ్ వచ్చేటప్పటికి 1,52,000 తిరిగింది. దాని రేట్ వచ్చేటప్పటికి 4.90 చెప్తున్నాం. ఏపీ రిజిస్ట్రేషన్ బండి అది కూడా మన దగ్గర ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. మీకు ఏమన్నా ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే డైరెక్ట్గా ఫోన్ చేసినా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు క్లియర్ చేస్తాం. ఇది కూడా ఏపీ రిజిస్ట్రేషన్ బండి ఎర్టిగా కూడా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. అలాగే లోపల కూడా వేరే కార్లు ఉన్నాయి, కూడా చూద్దాం.
నెక్స్ట్ బండి ఆడి Q3 అండి. 2018 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,12,000 తిరిగింది. దీని రేట్ వచ్చేటప్పటికి మనం 15 లక్షలు అయితే రేటు ఆల్రెడీ వీడియోలో పెట్టడం జరిగింది. మీరు కార్ చూసుకుంటే ఇది కూడా ఏపీ రిజిస్ట్రేషన్ బండి, ఫ్యాన్సీ నెంబర్ 99. ఇది కూడా మన దగ్గర ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి డస్టర్ అండి. ఇది ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చారు మనకి. ఈ రోజుతో మనకి నిన్నటితో అయితే వాళ్ళకి టైం అయిపోయింది. సో కొంచెం తొందరగా చూసుకోమంటున్నాం, వాళ్ళు ఇంకా టైం అడుగుతున్నారు. సో ఈలోగా నాకు ఏమన్నా క్యాష్ వచ్చి ఎవరైనా తీసుకునే వాళ్ళు అయితే నేను ఇచ్చేస్తానండి. ఎందుకంటే మనకి మళ్ళీ రొటేషన్ అవ్వట్లేదు మనకి. ఎందుకంటే మళ్ళీ మనం వెంటనే మళ్ళీ ఒక 2 డేస్లో కార్స్కి అయితే వెళ్తాం. దానివల్ల ఏంటంటే మనకి ఎవరైనా క్యాష్ పెట్టి వెంటనే వచ్చి తీసుకుంటాను అనుకుంటే ఇచ్చేస్తానండి. సో వెయిట్ చేయాలంటే మళ్ళీ ఆయన 10 డేస్ పైన అడుగుతున్నారు టైము. అంతవరకు మనం ఆగాలంటే కొద్దిగా మళ్ళీ మాకు బిజినెస్ లేట్ అయిపోతుంది. కార్స్కి ఇప్పటికే లేట్ అయింది మీకు వెళ్ళడం. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోండి, ఇచ్చేస్తాం మనకి. అది వాళ్ళకైతే 4.35కి ఇచ్చానండి నేను. మీకు వాళ్ళకి అడ్వాన్స్ కూడా 20,000 ఇచ్చారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. అలాగే మనకి క్రెటా అండి, 2018 model, SX optional, 6 air bags, sun రూఫ్తో వస్తుంది. ఇది 9 lakhs చెప్తున్నాం. పీవై రిజిస్ట్రేషన్ 9 లక్షలు చెప్తున్నాం. ఈ కారు కూడా మన దగ్గర ఉందండి. బండి బోర్డు బాగుంది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వెంటో అండి, 2011 model, comfort line, petrol variant. బండి కూడా బాగుంది. ఇది 2,20,000 చెప్తున్నాం. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. అలాగే వెంటో ఉంది, 2018 మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి 92,000 రీడింగ్ తిరిగింది. West Bengal registration, Highline plus diesel బండి అండి. అది పెట్రోల్, ఇది డీజిల్, మాన్యువల్ గేర్. ఇది వచ్చేటప్పటికి మనం 6 లక్షలు అయితే రేట్ చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఆల్రెడీ ఏసీ ఒకటి కంప్లీట్ 20,000 ఖర్చు అవుతుందని చెప్పాను నేను, అదొకటి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వీళ్ళంతా ఆల్రెడీ మనం ఇచ్చేసామండి. ఇది నెక్స్ట్ రిజిస్ట్రేషన్కి అయితే రావడం జరిగింది. ఇది అక్కడే పెట్టుకున్నారు, మళ్ళీ పట్టుకెళ్తారు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఆడి A3 అండి. ఇది కూడా మన దగ్గరికి రావడం జరిగింది. ఇది ఏంటంటే మనకి ఢిల్లీ బండి అండి. వేరే కస్టమర్ తీసుకుని మన దగ్గర సేల్ పెట్టారు. ఇది కూడా మనం 6.5 చెప్తున్నాం. 2014 మోడల్, 6,50,000 చెప్తున్నాం. ఇంకా రేట్ అయితే తగ్గించి ఇవ్వచ్చు. ఇది కూడా మన దగ్గర ఉందండి. దీనికి ఏంటంటే చిన్న చిన్న రిపేర్స్ అయితే ఉన్నాయి, ఇవి కూడా చేయించి ఇచ్చేస్తానన్నారు. ఆయన షోరూమ్ పట్టుకెళ్ళి చేస్తానన్నారు. ఒకవేళ ఇది కూడా మన దగ్గర అది నేను టోటల్గా మనకి ఇదంతా క్లియర్ అయిన తర్వాత నేను వీడియో కూడా పెడతాను. సో ప్రజెంట్ మన దగ్గర ఇవైతే కార్లు మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఆడిలో కార్లు ఏమైనా కావాలనుకుంటే ఒక 3 కార్లు వరకు ఉన్నాయి. ఒకటి A3, ఇంకోటి A4, ఇంకోటి Q3. మనకు 3 కార్లు ఉన్నాయి. లేదంటే ఇనోవా క్రిస్టా ఒకటి ఉంది, మీకు టోటల్గా చూపించాను నేను. వెర్నా ఉంది, అలాగే ఎర్టిగా ఉంది, ఇంకోటి వచ్చేటప్పటికి డిజైర్ టూర్ ఒకటి ఉంది. నెక్స్ట్ మనకి వెంటోల్ 2 ఉన్నాయి, అలాగే డస్టర్ ఒకటి ఉంది, ఇంకొకటి క్రెటా ఒకటి ఉందండి. ప్రజెంట్ ఈ కార్లు అయితే మన దగ్గర ఉన్నాయి. మనకి వెస్ట్ బెంగాల్ అయితే మళ్ళీ వేరే కార్స్ కూడా మనం వెళ్ళడం జరుగుతుంది. నేను వెళ్ళే ముందు కూడా నేను మీకు అయితే అప్డేట్ ఇస్తాను. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much.